అందరికీ వందనం. ఈనాడు ఆదివారం ప్రత్యేక సంచికలో వచ్చేటటువంటి పదవినోదం సమాధానాలు చూద్దాం. 6-7-2025 ఆదివారం. ముందుగా అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు. ఆధారాలు: 1 అడ్డం 3 అక్షరాలు రావాలి. కొండ అంటే పర్వతం. 1 నిలువు ఉన్నత స్థితి అధికార హోదా 3 అక్షరాలు రావాలి. మనకు పా మొదటి అక్షరం వచ్చింది కాబట్టి పదవి. 12 అడ్డం హస్తినాపురంలో కృష్ణుడు మెచ్చిన దాసీపుత్రుడు చెప్పిన నీతుల సంకలనం. 12 అడ్డం 5 అక్షరాలు రావాలి. మొదటి అక్షరం మనకు వి వచ్చింది కాబట్టి విదుర నీతి. 2 నిలువు గుంపు సమూహం 3 అక్షరాలు రావాలి. మొదటి అక్షరం మనకు తమ్ వచ్చింది, మూడో అక్షరము రా వచ్చింది అంటే తంపర. తంపర అంటే ఇదేంటి తామర పువ్వుల సమూహాన్ని తంపర అంటారు. నెక్స్ట్ 8 అడ్డం లేత చిన్న శైశవం 2 అక్షరాలు. మొదటి అక్షరం మనకు పా వచ్చింది కాబట్టి పసి. నెక్స్ట్ 13 నిలువు యముడి వాహనం. యముడి వాహనం 4 అక్షరాలు రావాలి. మొదటి అక్షరం మనకు దు వచ్చింది, సో దున్నపోతు. నెక్స్ట్ 20 అడ్డం పావురం. పావురం 3 అక్షరాలు రావాలి. మధ్యలో అక్షరం మనకు పో వచ్చింది, సో కాబట్టి కపోతం. 9 నిలువు మధ్యలో గుడి దీర్ఘం అదనంగా చేరిన సినిమానే.
9 నిలువులో 3 అక్షరాల్లో మొదటి అక్షరం మనకు సి వచ్చింది, రెండో అక్షరం నీ వచ్చింది. So cinema. Next 20 నిలువు పద్మం వంటి కన్నులు కలిగిన పడతి. 4 అక్షరాలు రావాలి. మొదటి అక్షరం మనకు కా వచ్చింది కాబట్టి కమలాక్షి. 32 అడ్డం మిసైళ్ళు రాకెట్లు. 4 అక్షరాలు రావాలి. మొదటి అక్షరం క్షి వచ్చింది కాబట్టి క్షిపణులు. 28 అడ్డం జడత్వం చేతన లేకపోవడం. 4 అక్షరాలు రావాలి. అచేతనం. నెక్స్ట్ 25 నిలువు కృష్ణుడికి అటుకులు ఇచ్చిన బాల్యమిత్రుడే. 4 అక్షరాలు రావాలి. మొదటి అక్షరము రెండో అక్షరము చే వచ్చింది మనకు, మూడో అక్షరం లు వచ్చింది. సో కుచేలుడే. డే రాస్తేనే ఇక్కడ మనకు నెక్స్ట్ క్లూకి సరిపోతుందండి, అందుకని కుచేలుడే. నెక్స్ట్ 37 అడ్డం ఒక పెద్ద పక్షి నిషిధ దృష్టికి ప్రసిద్ధి. సో 2 అక్షరాలు, మొదటి అక్షరం డే వచ్చింది కాబట్టి డేగా. నెక్స్ట్ 38 నిలువు ఆకాశ మార్గాన ప్రయాణిస్తూ కిందకు ఉమ్మి కృష్ణుడి ఆగ్రహానికి గురైన వాడు. 8 3 అక్షరాలు రావాలి. గా మొదటి అక్షరం వచ్చింది మనకు, గయుడు. నెక్స్ట్ 38 నిలువ అయిపోయింది. 47 అడ్డం. 47 అడ్డం పర్వదినాలు. పర్వదినాలులో 4 అక్షరాలు రావాలి. రెండో అక్షరం డు వచ్చింది కాబట్టి పండుగలు. 44 నిలువు మామిడి పిందె రుచి. మామిడి పిందె రుచిలో 3 అక్షరాలు రావాలి. మొదటి అక్షరం మనకు వా వస్తుంది, రెండో అక్షరం గా వచ్చింది. సో వగరు. ఇక్కడ 43 అడ్డం తెలుగు సంవత్సరాలలో తొమ్మిదోది. తెలుగు సంవత్సరాలలో తొమ్మిదవ సంవత్సరం వచ్చి యువ సంవత్సరము. ఇక్కడ ఆల్రెడీ మనకు గయుడులో యు వచ్చేసింది, 44 నిలువు వగరులో వా వచ్చేసింది, యువ వచ్చేసింది. సో అది రాయన అవసరం లేదు. 16 నిలువు అడవి, రెండు అక్షరాలు రావాలి. సో కాబట్టి కాన. 21 నిలువు దోషి దుష్కర్మలకు పాల్పడిన స్త్రీ, మూడు అక్షరాలు రావాలి, పతిత. 21 అడ్డం ఈ పండు తొనలను కొందరు మహా ఇష్టంగా తింటారు. పనస పండు తొనలను కొంతమంది చాలా ఇష్టంగా తింటారు. నెక్స్ట్ 29 నిలువు నందివర్ధనంలో ముక్కంటి వాహనం, రెండు అక్షరాలు రావాలి. మొదటి అక్షరం మనకు నమ్ వచ్చింది, సో నంది. 34 అడ్డం దిక్కు. దిక్కు అంటే ఇక్కడ మనకు ది మొదటి అక్షరం వచ్చింది కాబట్టి దిశ. 22 నిలువు భార్య. భార్య రెండు అక్షరాలే రావాలి. పనసలో చివరి అక్షరం సా వచ్చింది కాబట్టి సతీ. నెక్స్ట్ 35 నిలువు జమ్మి చెట్టు. జమ్మి చెట్టుకు ఇంకొక పేరు శమీ వృక్షం అని కూడా అంటారు. ఇక్కడ రెండు అక్షరాలే చాలు, శమి. 39 అడ్డం పచ్చడి చెయ్యాలంటే ఈ కాయలు కావాల్సిందే. పచ్చడి చేయాలంటే మిరపకాయలు ఖచ్చితంగా కావాల్సిందే. సో 39 అడ్డం మిరప. 40 నిలువు చారు. చారు అంటే రసం, మొదటి అక్షరం రా వచ్చింది కాబట్టి రసం. 36 అడ్డం హస్తం చెయ్యి, హస్తం అంటే పాని అని కూడా అనొచ్చు. సో 36 అడ్డం 2 అక్షరాలు పాని. 30 అడ్డం కుంట చెరువు, కుంట చెరువు 3 అక్షరాలు రావాలి. సో మడుగు. 31 నిలువు ప్రవృత్తి స్వభావం. మడుగులో లాస్ట్ అక్షరం గు వచ్చింది, 2 అక్షరాలే రావాలి. సో గుణం, గుణం అంటే స్వభావం. నెక్స్ట్ 41 నిలువు రాజులకు రాజు, రాజులకు రాజు ఏమంటారంటే చక్రవర్తి అంటారు. సో చక్రవర్తి 4 అక్షరాలు. నెక్స్ట్ 45 అడ్డం సక్రమం కానిది, 3 అక్షరాలు రావాలి. మనకి ఇక్కడ రెండో అక్షరం క్రా వచ్చింది కాబట్టి అక్రమం, సక్రమం కానిది అక్రమం. నెక్స్ట్ 49 అడ్డం వేగం, వేగంలో మొదటి అక్షరం వా వచ్చింది, రెండో అక్షరం 2 అక్షరాలే. సో వడి, వడి అంటే వేగం. నెక్స్ట్ 52 అడ్డం, 52 అడ్డం ప్రతిమ బొమ్మ, 2 అక్షరాలే రావాలి. రెండో అక్షరం రి ర్తి వచ్చింది. సో మూర్తి, మూర్తి అంటే బొమ్మ. నెక్స్ట్ 48 అడ్డం, అడ్డం 15తో వర్ణం. అడ్డం 15 మనకు ముందు క్లూలో తెలుస్తుందండి, నేను ఇప్పుడే చెప్పేస్తున్నాను. రమ్ వస్తుంది అక్కడ. సో వర్ణం, రమ్ అంటే గు, రంగు అంటే వర్ణం. సో 48 అడ్డం గు. 51 అడ్డం, అడ్డం 48తో అంధత్వం, అక్కడ గు వచ్చింది కాబట్టి మనకు గుడ్డి, గుడ్డి అంటే అంధత్వం. 26 అడ్డం అంధకారం, అంధకారం 3 అక్షరాలు రావాలి. సో తిమిరం సరిపోతుంది. 27 నిలువు మాయాబూటకం, 2 అక్షరాలు రావాలి. మొదటి అక్షరం మనకు మీ వచ్చింది కాబట్టి మిథ్య, మిథ్య అంటే మాయా. నెక్స్ట్ 18 నిలువు గుహాబిలం, గుహ బిలం 2 అక్షరాలే రావాలి. కుహ 3 అక్షరాలు రావాలి, సారీ. కుహరం, కుహరం అంటే బిలం అన్నమాట, రంధ్రం అది. నెక్స్ట్ 17 అడ్డం పుట్టినరోజున పిల్లలు ఇష్టంగా కోసేది. పుట్టినరోజు ప్రతి పిల్లవాళ్ళు కోయాలనుకునేది కేకు. మనకు మొదటి అక్షరము రెండో అక్షరంకు ఆల్రెడీ కుహరంలో వచ్చింది. సో కేకు. 17 అడ్డం కేకు. 10 నిలువు నీళ్ళల్లో మునగడమే. సో నీళ్ళల్లో మునగడంనే మనకు మూడు అక్షరాలు రావాలి. మూడో అక్షరం కే వచ్చింది కనుక మునకే. మునకే అనేది 10 నిలువుకు సరిపోతుంది. నెక్స్ట్ 14 అడ్డం కోడిగుడ్డులోని ద్రవం. కోడిగుడ్డులోని ద్రవము రెండు అక్షరాలే రావాలి. రెండో అక్షరం మనకు నా వచ్చింది. సో సొన. సొన అంటే కోడిగుడ్డులోని ద్రవాన్ని సొన అంటారు. నెక్స్ట్ 10 అడ్డం కంటకాలు. కంటకాలు మరొక పేరు ముళ్ళు. మునకాలు మొదటి అక్షరం ము వచ్చింది కాబట్టి ముళ్ళు సరిపోతుంది. 23 అడ్డం గుర్రం శిరస్సు కలిగిన దేవుడు. 4 అక్షరాలు రావాలి. మొదటి అక్షరం మనకు హా వచ్చింది. హయగ్రీవ. హయగ్రీవ దేవుడికి ముఖము గుర్రం ముఖంతో సమంగా ఉంటుంది. నెక్స్ట్ 19 నిలువు వాలి తమ్ముడు. వాలి తమ్ముడు ఎవరంటే సుగ్రీవుడు. సో 19 నిలువు 4 అక్షరాలు సుగ్రీవుడు సరిపోతుంది. నెక్స్ట్ 5 అడ్డం ఏదో ఒక పనితో పొద్దుపుచ్చడం. దాన్ని 4 అక్షరాలు రావాలి. కాలక్షేపం సరిపోతుంది. కాలక్షేపం. 11 అడ్డం పరివారం బలగం మంది సరిపోతుంది. 2 అక్షరాలే. నెక్స్ట్ 7 నిలువు తీగజాతి మొక్కలు పైకి అల్లుకోవడానికి కర్రలు పాతి వేసేది పందిరి. 7 నిలువు 3 అక్షరాలు రావాలి. పందిరి సరిపోతుంది. 15 అడ్డం అడ్డం 11తో ఆలయం. అడ్డం 11 మనకు మంది వచ్చింది. దీనితో ఆలయం అంటే మందిరం. మీకు ముందే చెప్పాను కదండి ఈ క్లూస్ ఆధారంగా 15 అడ్డం రమ్ వస్తుంది అని, అదే అనమాట మందిరం. నెక్స్ట్ 3 అడ్డం మహిళ. మహిళకు అతివ సరిపోతుంది. 4 నిలువు వెర్రి పిచ్చి, అతివాలో మనకు రెండో అక్షరం తీయు వచ్చింది కాబట్టి తిక్క సరిపోతుంది. నెక్స్ట్ 42 అడ్డం శ్వేతం. ఇక్కడ 33 నిలువు నేను ఎంత ప్రయత్నం చేసినా రాలేదండి. సో నాకు 42 వచ్చింది, 50 వచ్చింది, ఇవి రెండు చెప్తున్నాను. మిగిలిన 33 నిలువు మీకు ఎవరికైనా తెలిస్తే దయచేసి కామెంట్లో తెలియచేయండి, నేను నేర్చుకుంటాను. సో 42 అడ్డం నేను అనుకున్నది శ్వేతం అంటే తెలుపు, దానికి ఇక్కడ ధవళం సరిపోతుంది అని నేను అనుకుంటున్నాను. సో 42 అడ్డం ధవళం. నెక్స్ట్ 50 అడ్డం ఉక్కిరి బిక్కిరి, 4 అక్షరాలు రావాలి. నాకు 33 పదం రాలేదు, నాకు 50 అడ్డం సంకుచితం అనుకుంటున్నాను, ఎందుకంటే 47 నిలువుకు సరిపోతుందన్నమాట, అందుకని సంకుచితం అని 50కి అడ్డం రాశాను. దయచేసి 33 నిలువు మీకు ఎవరికైనా వస్తే నాకు చెప్పండి. అంతేనండి, పదబంధం పూర్తయిపోయింది. నేను అనుకున్న పదాలు కాకుండా మీకేమన్నా కొత్త పదాలు ద్వారా ఈ క్లూస్ సెట్ అయింటే అది కూడా కామెంట్లో తెలియచేయండి. ఇంకొకటి 25 అడ్డం నాకు కుతి అని వచ్చింది క్లూస్ ఆధారంగా, అది కరెక్టో కాదో కూడా నాకు తెలీదు. మీరు దాన్ని కూడా సరిచేయాలనుకుంటే నాకు దాన్ని కూడా కామెంట్స్లో తెలియచేయండి. ప్రతి వారంలాగా నేను ఈ వారం నేర్చుకున్న 2 పదాలు నేర్చుకోవాలి. యాక్చువల్గా నాకు ఇంకా 33 నిలువు రాదు. 2 నిలువు తంపర అంటే సమూహం అని నేను ఈ వారం నేర్చుకున్నాను. మీరేమైనా కొత్త పదాలు నేర్చుకున్నా అది కూడా కామెంట్లో తెలియచేయండి. ఇంకా ఏమన్నా తప్పులు ఉంటే కూడా పర్వాలేదు, కామెంట్లో తెలియచేయండి, నేను నేర్చుకుంటాను. మీకు నా ఛానల్ JAYA SAI's నచ్చినట్లయితే గాన దయచేసి లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి స్నేహితులకి షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.